Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది ఆదివారము పంతొమ్మిదో తారీఖున మే నెల. ఈ మదనపల్లి మార్కెట్లో ముప్పై కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక యాభై నుంచి రెండు వందల యాభై వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే second quality top and top rate చూసుకుంటే కనుక సెకండ్ క్వాలిటీ టమాటా ధర ముప్పై కిలోల బాక్సు రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై, నాలుగు వందల యాభై వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top top rate చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్సు మదనపల్లి మార్కెట్లో నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల యాభై, ఆరు వందల యాభై, ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు టమోటా ధరలు అయితే కనుక సూపర్గా ఉన్నాయి. ధరలు అయితే కనుక బాగా ఉన్నాయన్నమాట. ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఎందుకంటే రైతులకి కొంచెం ఊరటన అనేది ఇస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా టాప్ ధర ఎనిమిది వందల యాభై. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.